వినాయక చవితికి కొబ్బరి పాలతో గజానునికి ఉండ్రాళ్ళ పాయసం చేశాను. స్వామివారికి నైవేద్యం పెడుతున్నాను. ఎంత బాగుందో! వినాయక చవితి స్పెషల్గా ఉండ్రాళ్ళ పాయసం తయారు చేస్తున్నామండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దీంట్లో పావు కప్పు పాలు పోస్తున్నాను. ముప్పావు కప్పు నీళ్లు, చిటికెడు ఉప్పు, 1.5 టీ స్పూను నెయ్యి వేస్తున్నానండి. ఉండరాళ్ళు చప్పదనం లేకుండా 1 టేబుల్ స్పూను పంచదార వేస్తున్నానండి. పాలు కాగాయండి, సిమ్లో పెట్టేస్తున్నాను. అరకప్పు బియ్య పిండి వేస్తున్నాను. 2 నిమిషాలు తిప్పుకునేసరికి ఇదంతా కూడా ఇట్లా గట్టిపడిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దామండి. చల్లారిన తర్వాత దీన్ని బాగా మర్దం చేసుకుని ఉండ్రాళ్ళు తయారు చేసుకుందాం. మూత పెట్టేస్తున్నాను. ఈ పిండి పూర్తిగా చల్లారిపోయిందండి. ఇట్లా బాగా మర్దం చేసుకోవడం వల్ల పిండిలో బాగా జిగురు వస్తుంది. స్పాంజ్ లాగా అయిపోయిందండి పిండి. చేతికి ఇట్లా కొద్దిగా నెయ్యి రాసుకుని ఉండ్రాళ్ళు చేసుకుందామండి. ఇట్లా రౌండ్గా చేసుకుందామండి.
అన్నీ ఈవెన్గా చేసుకుంటే బాగుంటాయండి ఉండ్రాళ్ళు. ఈ పిండినంతా కూడా ఇట్లా ఉండ్రాళ్ళు చేసుకుందామండి. అంతా అయినాక చూపిస్తాను. పిండినంతా ఇట్లా ఉండ్రాళ్ళలాగా చేసుకున్నానండి. స్టవ్ వెలిగించి గిన్నె పెడుతున్నానండి. సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం అరకప్పు వేస్తున్నానండి. ఇందులో ఒక కప్పుడు నీళ్లు పోస్తున్నాను. ఇది కరిగిచ్చినాక వడపోసుకోవడానికేనండి, ఏమన్నా నలకలు ఉంటే వచ్చేస్తాయని. బెల్లం అంతా కరిగిందండి. ఇప్పుడు కడాయిలోకి వడపోసుకుందాం. స్టవ్ ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేస్తున్నాను. ఇట్లా పొంగు రానిద్దామండి బెల్లం పాకాన్ని. ఇప్పుడు ఇందులో 2 యాలకుల్ని బాగా దంచి పెట్టుకున్నాను, ఆ పౌడర్ కూడా వేస్తున్నాను. ఈ ఉండ్రాళ్ళు కూడా వేసేస్తున్నాను. 3 నిమిషాల పాటు ఈ ఉండ్రాళ్ళని పాకంలో బాగా ఉడకనిద్దామండి. ఉండ్రాళ్ళు ఉడికేసినాయండి. ఈ paayasam నేను కొబ్బరి పాలతో చేస్తున్నానండి. ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. కొబ్బరి పాలు ఈ వేడివేడి దాంట్లో పోసేటప్పుడు విరగకుండా ఉండాలంటే ఒక టీ స్పూను కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల పాలు ఇరగవండి. కొబ్బరి పాలు పోస్తున్నానండి. ఈ కొబ్బరి పాలు అందుబాటులో లేకపోతేనండి మామూలు పాలు కాసుకుని చల్లార్చుకుని ఈ కడాయి కూడా పొయ్యి నుంచి దించేసుకున్నాక అది కూడా కొద్దిగా చల్లారినాక పోసుకోండి. అప్పుడు ఆ పాలు ఇరగవు. లో ఫ్లేమ్ మీదే ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. అసలు ఉండ్రాళ్ళు అయితే చూడండి ఎంత బాగున్నాయో, బొంతుల్లాగా చాలా బాగున్నాయి. ఇది టేస్ట్ కూడా కొబ్బరి పాలు పోసాం కదండి, భలే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు పాలతో ఎప్పుడు చేసుకునేది కదా, ఈసారి దేవుడికి వెరైటీగా మనం ప్రసాదాన్ని పెట్టుకుందాం. చూడండి చిక్కదనం కూడా బాగా వచ్చింది. ఒక్క ఉడుకు రాగానే తీసేద్దామండి. కొబ్బరి పాలల్లో కార్న్ఫ్లోర్ కలిపాం కదా, పాలు కూడా అసలు కొంచెం కూడా ఇరగలేదు. ఎంత చిక్కగా వచ్చినాయో చూడండి. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేయించుకుని కలుపుకుందాం. నెయ్యి వేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి ముక్కలండి.
గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటే దీని టేస్ట్ ఇంకా బాగుంటుందండి. కొబ్బరి ముక్కలు పంట కింద పడుతూ ఉంటే భలే కమ్మగా ఉంటాయి. 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. 1 టేబుల్ స్పూను కిస్మిస్లు. కలర్ వచ్చేసిందండి. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వేడి మీద ఇవి వేగిపోతాయి. వీటిని ఉండ్రాళ్ళ పాయసంలో కలుపుకుందాం. ఈ నెయ్యితో సహా కలిపేస్తున్నానండి. అదిరిపోయిందండి. సో టెక్చర్ అయితే ఎంత సిల్కీగా ఉందో, ఎంత బాగుందో, ఉండ్రాళ్ళు అయితే మెరిసిపోతున్నాయి. వినాయక చవితికి కొబ్బరి పాలతో గజానునికి ఉండ్రాళ్ళ పాయసం చేశాను. స్వామివారికి నైవేద్యం పెడుతున్నాను. ఎంత బాగుందో. చాలా ఈజీ అండి, సింపుల్ ప్రాసెసే. వంటరాని వాళ్ళు సైతం హాయిగా చేసుకోగలిగే ప్రసాదం ఇది. మీరు ట్రై చేస్తారు కదా, ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసేసి స్వామివారికి నివేదించండి. ఆయన కృప ఎప్పుడు కూడా మీ పైన ఉంటుంది, మీ పిల్లల పైన ఉంటుంది. ఈ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు చూడని వాళ్ళు please subscribe my channel. Thank you అండి.